హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు టమాటా అనమాట. మనకి విందు భోజనాల్లో వడ్డించేలా టేస్ట్గా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వరకు కందిపప్పు అనేది తీసుకున్నాను. దానిలోకి మూడు టమాటాలు తీసుకున్నాను. చిన్న నిమ్మపండు అంతా చింతపండు తీసుకోవాలన్నమాట. అలాగే పచ్చిమిరపకాయలు ఐదు ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నా అండి. ఒక మీడియం సైజ్ అయితే ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడాను నీట్గా వాష్ చేసుకుని మనకి ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. సో నిజం చెప్తున్నా, ఈ పప్పు టమాటా అనేది మనకి ఎక్కువ టైం లేనప్పుడు చాలా సింపుల్గా కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్ట్గా. ఒకసారి అయితే మీరు పప్పు టమాటా రెసిపీని ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా తక్కువ టైంలో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది నేను కందిపప్పు తీసుకున్నాను కదండి. నీట్గా వాష్ చేసుకుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మనం తీసుకున్న వెజిటేబుల్స్ వచ్చేసి ఆనియన్స్ అనేది ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. అలానే పచ్చిమిరపకాయల్ని మధ్యలోకి కట్ చేసుకుని పప్పు కందిపప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మనం తీసుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడాను ఒక్కొక్క టమాటాని నాలుగు సగాలుగా కట్ చేసుకుని కందిపప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం తక్కువ టైంలోనే ఇలా కుక్కర్లోకి మనం తీసుకున్న కందిపప్పు, పచ్చిమిరపకాయలు, టమాటా ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని చింతపండు అనేది ఇక్కడ మనం టమాటా తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాం అండి. జస్ట్ టేస్ట్ కోసం మాత్రమే చింతపండు యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా ఉంటే పులుపు అయిపోద్ది అనమాట. అలా కాకుండా మనం టమాటా యాడ్ చేసుకున్న దాన్ని బట్టే చింతపండు అనేది యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో మనం తీసుకున్నాం కదా, ఇవన్నీ యాడ్ చేసుకున్నాక పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను దీనిలోకే కర్రీకి సరిపడినంత పసుపు అలానే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా గెరిటతో మిక్స్ చేసుకోవాలండి కలిసే విధంగా. ఇక్కడైతే నేను సాల్ట్ అనేది వన్ స్పూన్ వరకు తీసుకున్నాను అనమాట. సో అలానే పసుపు అనేది కూడా వన్ స్పూన్ వరకు తీసుకుని ఈ దీనిలోకే యాడ్ చేసుకుంటున్నాను. సో మనం ఎప్పుడు పప్పు అనేది ఫాస్ట్గా ఉడకడం కోసం అయితే ఇలా అన్నీ కలిపి మిక్స్ చేసుకున్నాం కదండి. త్రీ ఫోర్ డ్రాప్స్ ఆయిల్ అనేది ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సో పప్పు అనేది త్రీ ఫోర్ విజిల్స్లోనే మనకి కుక్ అయిపోద్ది అనమాట. అలానే కర్రీకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టేశానండి. నాకైతే ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడకనిచ్చాను అనమాట. ఇక్కడ నేను ఫోర్ విజిల్స్ తర్వాత పప్పు అనేది ఏ విధంగా ఉడికిందో ఇక్కడ మనం మూత తీసి చూద్దాం రండి. పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోయిందండి. మనం తీసుకున్న ఆనియన్స్ కానీ వెజిటేబుల్స్ అన్నీ కూడా, టమోటా కానీ ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇక్కడ నేను ఫోర్ విజిల్స్ అనేది రానిచ్చాను. ఇక్కడ చూడండి, మనకి పప్పు అనేది చాలా మెత్తగా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. దీనిలోకి నేను వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా మన పప్పు అనేది రెడీ అయిపోయింది కదా, చాలా స్మెల్ అయితే అద్దరిపోతుందండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరికి నేను ఇంకా పప్పు అనేది రెడీ అయిపోయింది కదా, వేడివేడిగా తాలింపు అనేది యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడితో అయితే మనకి టమాటా పప్పు అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. అన్నట్లు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను అండి. వేడివేడి అన్నంలోకి పప్పు అనేది చాలా టేస్టీగా ఉంది. Within five minute five to ten మినిట్స్లో అనేది మనకి కర్రీ రెడీ అయిపోద్ది. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేశారంటే నేను చెప్పిన విధంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి ఈ రోజుకి నా రెసిపీ. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఓకే అండి, bye, see you next video.